Hi viewers, welcome back మీ ఛానల్ Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి? మీరు అంత బాగున్నారు, మీతో బాగుండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి గ్రామ దేవతలకి నైవేద్యాలు పెట్టుకుంటాం కదండి, అదొకటి ఇన్ను కూష్మాండ దీపం అనమాట. అమావాస్య రోజు అష్టగ్రహ కూటమి వచ్చిందని అయితే చెప్పారు కదా, కొన్ని నక్షత్రాలకి వాటికి అయితే బాగాలేదని చెప్పారు. మా సార్ ధనుర్రాశి అండి, ఇంకా అందుకని దానికి కూడా కొద్దిగా ఏదో బాగాలేదని అయితే చెప్పారు. కాబట్టి కూష్మాండ దీపం అయితే పెట్టేసుకుందామనే ఆలోచన అనమాట. కూష్మాండ దీపాన్ని అయితే వెలిగించేసేసాము. ఈ కూష్మాండ దీపాన్ని తెల్లారుజామున వెలిగించేసి 9-10 వరకు అయితే మార్నింగ్ ఉంచానండి. తర్వాత అది మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత అప్పుడు గ్రామ దేవతలకైతే పెట్టుకున్నాను అనమాట. వ్లాగ్ మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి వ్లాగ్ని, స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.
గుమ్మడికాయ దీపం పెట్టుకోవాలి అంటే మనం గుమ్మడికాయని ఈవెన్గా కోసుకోవాలండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా అయితే ఉండకూడదు అనమాట. సమానంగా ఉండాలి రెండు కూడా హైట్లు. వెడల్పు ఎలా అయినా ఉండొచ్చు, హైట్ మాత్రం సమాన లెవెల్లో ఉండాలి. ఇదిగోండి తెల్లారుజామున 4:30 అలా అయితే అవుతుంది. ఇప్పుడు ఈయన మామూలుగా సంధ్యావందనము నిత్య పూజ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను మర్చిపోయానండి, ఈ వ్లాగ్ మొత్తం ఎప్పుడు చైత్రమాసానికి ముందు వచ్చే అమావాస్య రోజు అండి. అంటే సంవత్సరానికి లాస్ట్ రోజు అనమాట. ఆ అమావాస్య రోజు గ్రామ దేవతకు కూడా పెట్టుకుందామని అయితే అనుకున్నాను కదా. ప్రతి సంవత్సరం అలవాటు, ఏదో ఒక అమావాస్య రోజో, మాఘమాస ఆదివారాల రోజో, లేకపోతే కనుమ రోజుల్లోనో గ్రామ దేవతకు పెట్టుకుంటూ ఉంటాము. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఏం లేదు, ఆటలమ్మలు ఇవి వచ్చినప్పుడు పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది అని అయితే మా పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా అందువలన ఈ గుమ్మడికాయకి మొత్తం పసుపు రాసేసి బొట్లు పెట్టాకే మనం ఇలాగా నూనె పోసి ఒత్తి వేసుకోవాలండి. ఉత్తి గుమ్మడికాయకి అయితే చేయకూడదంట, అది వేరే వేరే ఏదో అంటారు కదా, చెడుకి వెళ్తుంది అనమాట అది. అందుకని చెప్పేసి మనం మాత్రం చక్కగా సాంప్రదాయబద్ధంగానే అయితే చేసుకుందాము. ఈ తడవ అవి విస్తరలు అయితే లేవు, న్యూస్ పేపర్లో అయితే వేయచ్చు అని చెప్పారు. ఇంకా న్యూస్ పేపర్లో నవధాన్యాలు వేసేసి చుట్టూ కళ్ళుప్పి వేసేసి దానిపైన ఇలాగా గుమ్మడి ముక్క అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇదండి ఇలా అయితే అటు ఇటు పెట్టేసేసి చక్కగా. మళ్ళీ ఇంకొక విషయం అండి, ఈ గుమ్మడి దీపం వెలిగించాక చుట్టూ పువ్వులతో అయితే నింపేయాలన్నమాట. చక్కగా ఏదో రకం పువ్వులతో చక్కగా పెట్టి అలంకరించాలి దీపదేవతని. ఈ గుమ్మడికాయ ఏంటంటే నైవేద్యానికి లేదా మనం పూజలో అయినా పెట్టేసుకొని గుమ్మడికాయని పూజలో పెట్టేసుకొని కూడా చక్కగా గుమ్మం ఎదురుగుండా మనం పెట్టుకోవచ్చు అనమాట. మేమైతే ఇవాళ అమావాస్య కదా, అందుకని చెప్పి గుమ్మానికి కడదామని చెప్పేసి ఈ గుమ్మడికాయని అయితే అక్కడ పెట్టి పూజలో అయితే ఉంచానమాట. పసుపు కుంకుమ అవన్నీ వేసి దాన్ని కూడా పూజించాము.
కాలభైరవుడి ఫోటో పెట్టేసుకొని చక్కగా ఇదిగోండి నూనె పోసి ఒత్తులు అయితే వెలిగించాను. ఈ కూష్మాండ దీపాన్ని ఏంటంటే ఎరుపును బ్లూ కలర్ ఒత్తు వేసి వెలిగిస్తే కొద్దిగా ఇంట్లో ఉన్న దోషాలన్నీ కూడా గ్రహ దోషాలు కూడా పోతాయంటండి. కాబట్టి అలా అయితే వేసాను అనమాట ఒత్తుని. ఈసారి మాత్రం నైవేద్యానికి గారెలు అయితే వేశానండి, ఉప్పు లేని గారెలు అనమాట. కాలభైరవునికి చాలా ప్రీతికరం.
కంఠమిచ్చిదార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
నేను నైవేద్యానికి గారెలు వేసేలోపు ఈయన కాలభైరవ అష్టకం 11 సార్లు అయితే చదివేశారండి. తర్వాత ఈ కాలభైరవుడికి షోడోపచారాలతో పూజ చేసేసి చక్కగా ఉప్పు లేని గారెలను అయితే నైవేద్యం పెట్టేశామన్నమాట. ఇలాగా కూష్మాండ దీపంతో పాటుగా అమ్మవారికి కూడా గ్రామ దేవతలకు కూడా నైవేద్యం పెడదామని అయితే అనుకున్నా కదండి నేను. ఇంకా అందుకని గారెలు బూరెలు విడిగా అయితే వేశాను అనమాట. స్వామికి విడిగా పప్పు నానబెట్టేసి కాలభైరవుడికి, తర్వాత గ్రామ దేవతలకి విడిగా వేరే గిన్నెలో నానబెట్టి అలాగా వేరు చేసి చేశాను అనమాట. ఒకే పిండిని మనం షేర్ చేయకూడదు, సగం సగం చేయకూడదు అని అయితే నేను విన్నాను పెద్దల నోటి ద్వారా. ఇంకా అందుకని చెప్పేసి దేనికదే నానబెట్టేసి గారెలు వేసేసి పెట్టేసిన తర్వాత విడిగా మళ్ళీ బూరెలు గారెలు వండేసి పులుసు పప్పు కూర అన్నీ అనమాట గ్రామదేవత నైవేద్యానికి అయితే సిద్ధం చేసి ఉంచేసుకున్నాను నేను. తర్వాత ఇదిగోండి ఇక్కడ గ్రామదేవత కోసం వేపాకు మండలు పెద్ద పెద్దగా తీసుకొచ్చాడు. వీటన్నిటిని చక్కగా అమ్మవారి దగ్గర పెట్టేసుకుందాము. ముందుగా ఈ కాలభైరవుడిది ఇవన్నీ తీసేద్దామండి. ఇక్కడ కూష్మాండాన్ని ఒక కవర్లో ఎత్తేసుకొని ఇక్కడ క్లీన్ చేసేసుకున్న తర్వాత గ్రామ దేవతలను అయితే పిలుచుకుందాం అనమాట. ఇవన్నీ ఎత్తేసి నేను బయట ఉంచేసాను. సాయంత్రం ఏదన్నా పారే నీళ్ళలో అయితే కలిపాను అనమాట. ముందుగా ఏం చేస్తానంటే ఒక కవర్లో పెట్టేసేసి బయట మనకి డస్ట్బిన్ ఉంటుంది కండి, ఆ డస్ట్బిన్ దగ్గర అయితే పెట్టేసాను అనమాట. సాయంత్రం సూర్యాస్తమయం అవ్వకముందే వెళ్ళేసి ఏదన్నా పారే నీటిలో కలిపేసి వస్తే సరిపోతుంది. ఇంకా ఈ ఫోటో కూడా తీసేసి ఇక్కడ క్లీన్ చేసేసాను. తర్వాత ఈ గోడకి గంగానమ్మ ఇలా నూటొక్క దేవతలకి బొట్లు అయితే పెట్టుకోవాలి కదండి. పసుపు రాసి మనం గ్రామ దేవత అంటే చక్కగా నిండుగా పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేసుకుందాం. కొంతమంది పెయింట్ కూడా వేసుకుంటారు. నాకెంతో పెయింట్ వేసే కంటే మనం పెట్టుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుందండి. ఫ్రెష్గా పసుపు రాసేసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకుంటే అందమే వేరనమాట. మనం ఎప్పుడూ కూడా పసుపు పెయింట్ వేసేసుకొని ఎర్ర పెయింట్తో బొట్లు పెట్టేసుకుంటే అదో రకంగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అయినా కొంతకాలానికి మనం మర్చిపోతాం కూడా, ఇలా చేయాలి ఎలా చేయాలని. అందుకని చెప్పేసి చక్కగా 3 గీతలు మధ్యలో గీసేసి ఒకటి పొడుగ్గా పోతిరాజు, అందరికీ ఒకే తమ్ముడు ఉంటాడు కదండి, అన్న తమ్ముడు ఒక ఆయన ఉంటారు కదా, అదనమాట గుర్తు. చక్కగా వేప దండలను అలా పెట్టేసుకొని అసలు ఎంత ఒత్తుగా దోపమేస్తే అంత మంచిదంటండి మనకి గ్రామ దేవతలకి. మనం ప్రతి సంవత్సరం కూడా కంపల్సరిగా గ్రామ దేవతకి పెట్టుకోవాలండి మన ఇంట్లో. ఎందుకనంటే పిల్లలు ఉన్న వాళ్ళం మరీ పెట్టుకోవాలన్నమాట. మనకైనా సరే, ఎంత పెద్దవాళ్ళకైనా సరే ఇవి ఆటలమ్మ పొంగు ఇవి రాకుండా ఉండట్లేదు కదండి. అవి వచ్చినప్పుడు ఏంటంటే ఇబ్బందికరంగా ఉండదనమాట. చల్లని తల్లి చల్లగా వస్తుంది, చల్లగా వెళ్ళిపోతుంది అని అయితే చెప్తూ ఉంటారు. దీపారాధన చేసేసి చక్కగా అమ్మవారికి దీపం చూపించేసేసి, దూపం చూపించేసేసి చక్కగా నైవేద్యం మామూలుగా పాలు అవి పెట్టేసిన తర్వాత చక్కగా ఇంకా షోడోపచారాలతో కూడా పూజ చేశానండి. చక్కగా మీకు ఇంకొక విషయం అండి, ఎప్పుడో మా పిల్లాడు పుట్టక ముందు సమ్మక్క సారక్క దగ్గర దండం పెట్టుకున్నాను అనమాట నేను. అమ్మ నేను వస్తాను అని, కుదిరితే వస్తాను అని చెప్పేసి. కానీ అప్పటి నుంచి అవ్వట్లేదండి. సమ్మక్క సారక్క ఏంటంటే బెల్లం ముక్క అయితే నైవేద్యం పెడతారు కదండి, బెల్లం కడ్డీని. ఇంకా సమ్మక్క సారక్కలను కూడా పిలిచేసుకొని ఇక్కడ షోడోపచారాలతో పూజ చేసేసుకొని చక్కగా ఆ బెల్లం కడ్డీని ఇక్కడ మా ఇంట్లోనే నైవేద్యం పెట్టేసుకున్నానండి. ఈసారి మాత్రం మరి అలా పెట్టుకోవచ్చు అని చెప్పారు కూడా. అమ్మవారి దగ్గరికి మనం వెళ్ళలేకపోతే అమ్మనే ఇక్కడికి పిలిచి అమ్మవారిని పిలిచేసి చక్కగా బొట్టు, కుంకుమ, పసుపు మనం ఏమి ఇస్తామనుకున్నామో అవన్నీ ఇచ్చేసేసి చక్కగా పంపించచ్చండి అమ్మవారిని. నేనైతే విన్నాను అనమాట పెద్దల ద్వారా ఆ మాటని. ఇదిగోండి ఈ పెద్ద బెల్లం గడ్డ అనమాట, 1 కేజీ గడ్డనైతే అక్కడ పెట్టేసి సమ్మక్క సారక్కి ప్రసాదంగా అయితే పెట్టేశాను అనమాట. చీర, జాకెట్టు ప్రతి సంవత్సరం పెట్టుకుంటారండి నేను అలాగా. ఒకసారే కదండి సంవత్సరంలో చక్కగా గ్రామ దేవతలే మన గ్రామాన్ని కాపాడుతూ ఉంటారు, మన ఇంటిని కాపాడుతూ ఉంటారు. నేను నవరాత్రులు చేస్తున్నానంటే ముందు వాళ్ళ అనుజ్ఞ తీసుకోవాలంటండి కంపల్సరిగా. గ్రామంలో ఉన్న గ్రామదేవత అనుజ్ఞ తీసుకున్న తర్వాతే మనం చక్కగా నవరాత్రులు అనేది స్టార్ట్ చేయాలంటండి. ఈ 4 నవరాత్రులు కూడా. ఆ మాట కూడా నాకు తెలిసిందండి. నాకు కల్లో అనిపిస్తూ ఉండేదనమాట, గ్రామదేవతకి చెప్పలేదా, చెప్పాలి అని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి తెలిసిన దగ్గర నుంచి కూడా ముందు రోజు ఒకసారి గ్రామదేవతని అనుజ్ఞ తీసుకొని ఇంకా నవరాత్రులు మొదలెడుతూ ఉంటాము. గారెలు, బూరెలు ఇలా 3 విస్తర్లు వేసేసి చక్కగా నైవేద్యం పెట్టేసుకొని మా ఇంటి చాకలి, ప్రతి వాళ్ళకి ఇంటి చాకలి ఉంటుంది కదండి, ఇంటి చాకలిని పిలిచేసి చక్కగా ఇచ్చేసా అనమాట. దాంతోపాటు ఎలాగో నవరాత్రులు కూడా వస్తున్నాయి కదా అని చెప్పేసి గోరింటాకు కూడా నూరి ముత్తైదుకి గ్రామదేవతకి గోరింటాకు పెడుతున్నట్లుగా ఇంకా భావన చేసి ఇంకా గోరింటాకు కూడా ఇచ్చేసానండి. ఇద్దరిని పిలిచా అనమాట.
అక్క ఫైన్స్ లేవు కదా, అవి కూడా లేదు. ఒక కాయిన్ పడాలని కూడా లేదు.
బొట్టు, పసుపు, గంధము ఇవన్నీ ఇచ్చేసి చక్కగా చీర, జాకెట్టు, భోజనం
ఫైన్స్ అవేం లేవు. ఫైన్స్ లేవు కానీ అది అసలు ఫైన్స్ కూడా ఆడతారు అలా అయితే. ఫైన్స్ కూడా మేము.
ఇదిగోండి ఒక విస్తరి ఇచ్చేయాలంట వాళ్ళకి. ఆ విస్తరి మొత్తం ఇచ్చేసేసి తర్వాత గౌరీ కూడా వచ్చింది, ఇంకా గౌరీకి కూడా ఇచ్చానమాట. జాకెట్ ముక్క పెట్టాలండి. జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ పెట్టేసేసి గారెలు బూర్లు తనకు కూడా ఇచ్చాను. ఇలా ఈ విధంగా గ్రామదేవత పూజ అయితే జరిగిందండి. మేము లాస్ట్ ఇయర్ ఏ విధంగా చేసుకున్నాను అన్నది వ్లాగ్లో ఆ వ్లాగ్ కూడా ఉందండి, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూస్తూనే ఉండండి. లేకపోతే వీడియో పైన లింక్ అనేది ఇస్తాను. లాస్ట్ ఇయర్ ఎలా చేసుకున్నాను అని కూడా మీరు చూడొచ్చు. మనం అనుకుంటామండి లాస్ట్ ఇయర్ ఎలా చేశాను ఈ ఇయర్ అలాగే చేశాను, ఏముంది పెద్ద ప్రత్యేకత అని. కాదు కాదండి, లాస్ట్ ఇయర్ ఏ విధంగా చేసామో ఈ ఇయర్ ఆ విధంగా చేయలేము, ఏదో ఒక మార్పు జరుగుతూనే ఉంటుందన్నమాట. సార్ మీరు లాస్ట్ ఇయర్ బ్లాగ్ అయితే షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి. గోరింటాకు మర్చిపోయింది చూడండి లాస్ట్కి. ఇదిగోండి తన్ని గౌరీని మళ్ళీ పిలిచా అనమాట. గుమ్మానికి అటు ఇటు ఇవ్వకూడదు కదా, గుమ్మం లోపలికి రమ్మని ఇంకా గోరింటాకు అయితే ఇచ్చా అనమాట. చూశారు కదండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను.
ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.